ఇవాళటి మన రెసిపీ veg Momos. ఇవి చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ ఫేవరెట్ అయిపోయాయి కదా. ఈ వింటర్లో ఇంకా చాలా బాగా ఇష్టపడతారు అందరూ. వేడివేడిగా, కారం కారంగా, ఎన్ని తిన్నామో తెలియకుండా తినేటువంటి ఫుడ్ ఇది. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా అయిపోతుంది.
Hi guys, welcome to my channel. ఇప్పుడు మోమోస్ కోసం ఫస్ట్ మనం పిండిని కలుపుకుందాం. ఇప్పుడు ఒక బౌల్లో మైదా పిండి తీసుకొని అందులోనే కొంచెం సాల్ట్ వేసుకొని కలపాలి. ఇప్పుడు చపాతీ పిండిని ఎలా కలుపుతామో అలా కలుపుకోవాలి. కొంచెం మెత్తగా కాకుండా, అంత గట్టిగా కాకుండా నార్మల్గా సాఫ్ట్గా కలుపుకోవాలి. అందులోనే కొంచెం ఆయిల్ వేసి ముద్దలాగా చేసుకొని మంచి ఆయిల్ వేసి కలిపి పక్కన పెట్టేయాలి. ఇప్పుడు మనం మోమోస్కి స్టఫ్ రెడీ చేసుకుందాం. స్టఫ్కి కావాల్సిన వెజ్జీస్: క్యారెట్ తురుము, చిన్నగా కట్ చేసుకోవాలి, మిర్చి, క్యాప్సికమ్, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, క్యాబేజీ, స్ప్రింగ్ ఆనియన్స్ ఇవన్నీ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టఫ్ని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక ఒక స్పూన్ ఆయిల్ వేసి, ఈ వెజ్ మోమోస్కి చాలా వీలైనంత వరకు చిన్నగానే కట్ చేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిని వేసి కాస్త వేగనిచ్చి, తర్వాత మనం చిన్నగా చిల్లీస్ని కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకోవాలి. దాన్ని కూడా కాస్త వేగనివ్వాలి. తర్వాత క్యాబేజ్ తురుము దాన్ని కూడా వేసేసుకొని ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగనివ్వాలి. ఫిఫ్టీ పర్సెంట్ వేగాక ఒక ఫైవ్ టెన్ మినిట్స్ క్యాప్ పెట్టేసుకోవాలి. కొంచెం కాస్త ఆయిల్లో వేగనివ్వాలి. ఇవి పచ్చివాసన పోయేంత వరకు వేగనిచ్చి తర్వాత క్యాప్సికమ్ కట్ చేసుకున్నాం కదా, క్యాప్సికమ్ కూడా వే క్యాప్సికమ్ కూడా వేసేయాలి. దానికి కూడా మంచిగా కలిపి వేగనివ్వాలి. దాన్ని కూడా మంచిగా వేగనివ్వాలి. తర్వాత మనం క్యారెట్ని తురిమి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసేయాలి. దాన్ని కూడా బాగా వేగనివ్వాలి. పచ్చివాసన పోయేంత వరకు అన్నీ వేయించుకోవాలి. అలా అయితేనే వెజ్ మోమోస్కి బాగుంటుంది. స్టఫ్ అనేది కరెక్ట్గా ఉంటేనే మోమోస్ కూడా కరెక్ట్ టేస్ట్గా ఉంటాయి. తర్వాత స్ప్రింగ్ ఆనియన్స్ వేసేయాలి. ఇవి మీ ఇష్టం, వెజ్జీస్ ఏవైనా ఒక క్యారెట్, క్యాబేజీ ఉంటే సరిపోద్ది, వేరేం లేకపోయినా పర్లేదు. మా ఇంట్లో ఉన్నాయి కాబట్టి నేను వేస్తున్నాను. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ క్యాప్ పెట్టి తీయాలి. తర్వాత తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. అది మీ ఇష్టం, మీరు ఎంత సాల్ట్ తింటే అంత సాల్ట్ వేసుకోవాలి. మంచిగా కలపాలి. మళ్ళీ తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ క్యాప్ పెట్టేసేయాలి.
చూసారా, చాలా బాగా వేగిపోయాయి. ఇప్పుడు సోయా సాస్, వెనిగర్ వేసుకోవాలి. నేను అది మిస్ అయ్యాను. అలాగే పెప్పర్ కూడా వేసుకొని మంచిగా కలపాలి. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ క్యాప్ పెట్టేసి కనపెట్టేసేయాలి. కాస్త ఈ స్టఫ్ అనేది చల్లగా అవ్వాలి. ఇప్పుడు మోమోస్ని ప్రిపేర్ చేసుకుందాం. ఈ మోమోస్కి చపాతీ ఎలా ఉండాలంటే పూరీ కంటే చిన్నగా ఉండాలి. దానిలో మనం ప్రిపేర్ చేసుకున్న మోమో స్టఫ్ని వేసుకోవాలి. వేసుకొని వీడియో నేను మీకు ఇంకో స్టైల్లో కూడా చూపిస్తాను. మీకు ఏది ఈజీగా ఉంటే అలా చేసుకోండి. ఇప్పుడు ఇంకొక మోమోని ప్రిపేర్ చేసుకుందాం. మీకు ఇలా చపాతీ చిన్నగా చేయడం రాకపోతే నేను దీన్ని కూడా ఒక ట్రిక్ చూపిస్తాను మీకు. ఇది మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇదేనండి, మీకు ఒకవేళ చపాతీ చిన్నగా రాకపోతే ఇలా కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ ఒకటి చూపించాను కదా, అదొక స్టైల్, ఇలా కూడా చేసుకోవచ్చు. సేమ్ స్ట్రీట్ సైడ్ దొరికే మోమోస్ లానే ఉంటుందండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. మీరు కూడా ట్రై చేయండి, మీ వాళ్ళందరికీ తప్పకుండా నచ్చుతుంది. అండ్ మోమో చట్నీ ఇంకొక వీడియోలో చూపిస్తాను. అది చాలా ఈజీ, టూ మినిట్స్లో అయిపోద్ది. అది కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మా ఇంట్లో కూడా అందరికీ ఇష్టం ఇవి. మీరు కూడా తప్పకుండా మస్తు ట్రై అండి. ఇది అసలు మస్తు ట్రై చేయాల్సింది రెసిపీ, చాలా బాగుంటుంది. తర్వాత ఒక గిన్నెలో వాటర్ వేడి చేసుకోవాలి. దానిపైన ఒక ఇట్లా హోల్స్ ఉండే గిన్నెకి కొంచెం అంత ఆయిల్ అప్లై చేసి పెట్టేయాలి. ఇలా మోమోస్ పెట్టి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఉడికిపోతాయండి. క్యాప్ పెట్టేసేయాలి. మనం పెట్టేసిన తర్వాత క్యాప్ పెట్టేసేయాలి. చూడండి, మనం ముట్టుకుంటే అలా మన చేతికి అంటుకోవద్దు. లైక్ ఇడ్లీ ఇడ్లీ ముట్టుకుంటే అంటుకోకుండా ఉంటుంది చూసారా, అట్లానే ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో మీకు మోమోస్ చట్నీ ఎలా చేయాలో చూపిస్తాను. Thanks for watching.